హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి మన చౌత్రా రామాలయంలో 7 శనివారాలు వెంకటేశ్వర గానామృతం అయితే చదువుతున్నారు కదండి. లాస్ట్ వీక్ అయితే ఫస్ట్ శనివారం వెంకటేశ్వర గానామృతం చాలా చక్కగా అయితే జరిగింది. అలాగే ఈ వారం వచ్చేసి రెండవ శనివారం కూడా చాలా చక్కగా గానామృతం అయితే అందరూ ఎంతో చక్కగా అయితే చదివారు. సో ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా ముందుగా అయితే దీపారాధనతో మొదలుపెట్టి ఇంకా స్వామివారి పూజ అలాగే అష్టోత్తరాలు అన్నీ చదువుతూ వెంకటేశ్వర గానామృతం ఎంత చక్కగా చదివారు అనేది ఈ వీడియోలో చూసేయండి. స్వామివారి అలంకారం చూస్తుంటే మనకి తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎలా అయితే కనిపిస్తారో అంతే చక్కగా కనిపించారు అనిపించింది నాకైతే. ఈ శనివారం స్వామివారి అలంకారం చాలా బాగా నచ్చింది. సో ఫ్రెండ్స్, మీరందరూ కూడా వీడియో తప్పనిసరిగా చూసేయండి. అలాగే స్వామివారి అలంకారం ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ చేసేయండి. అంతేకాకుండా ఇక్కడ భక్తులందరూ ఎంత చక్కగా చదువుతున్నారు అనేది కూడా చూసేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా వీడియో అయితే వాచ్ చేసేయండి.
వేదవతియే పద్మావతిగా జన్మించి శ్రీనివాసునిగా నేనే వచ్చి పరిణయమాడుదు నిక్కముగా. అప్పుడు నేను ఇచ్చిన వరమే సఫలము చేయగనే వచ్చితి. మా కళ్యాణమే చేయుము తల్లి సందేహింపక వెళ్ళిరమ్మ. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందు కదా.
శ్రీనివాసుడు ఎరుకల సాని వేషము దాల్చుట.
మాతను సాగనంపి తన మనసుల దాల్చి చల్లావి రంగు చీరను కట్టి చక్కని చుక్కల రవికను తొడిగి నల్లని కురులను కొప్పుగా చుట్టి కొప్పు నిండా పూలను తురిమి కాటుక కన్నుల దిద్ది పచ్చబొట్టును చక్కగా పొడిచి పూలకు చేరెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందు కదా.
పద్మావతి విరహ బాధ.
శృంగారవనమున పద్మావతియే శ్రీనివాసుని చూసిన క్షణమే కనులు మూసిన తెరచిన గాని అతని రూపమే అగుపించే. ఎంతటి అందమైన వాడు మరపురాని మన్మధుడు. నందకుమారుడా వకుల కుమారుడా అందగోపమేలరా.
చాలే.
పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు, పేరంటాళ్ళ నడిమి పెళ్లి కూతురు, పేరంటాళ్ళ నడిమి పెళ్లి కూతురు, నీవు పేరు కొంచె సిగ్గుపడి పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు.
బిరుదు పెన్నెము పెట్టే పెళ్లి కూతురు, బిరుదు పెళ్ళి కూతురు, బిరుదూరినప్పుడే పెళ్లి కూతురు, బిరుదూరినప్పుడే పెళ్లి కూతురు, పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, మరలి నవ్వేనే పెళ్లి కూతురు, పెట్టనే పెద్ద తురుము పెళ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు కట్టే పెళ్లి కూతురు, గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను, వడిగెట్టిన నిదానమైన పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, వంద పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, వంద పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు. పతిపై చింతగ పడతులు సారము తనేరు జాజరా, చేరువ పతిపై చింతగ పడతులు సారము తనేరు జాజరా, జగడపు జనముల జాజరా, తగినల మంచెండు కట్టి పూల చెండు జానకివ్వరా, చెండనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా, చెండరాత్రి కృష్ణ ఎందు పోతివో, పూల పగడశాలలోకి పోయి వస్తివి, చెండనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా, చెండనా కృష్ణ ముద్దు టుంగరం, ముద్దు రుక్మిణి చేతికిచ్చి మోసపోతివి, చెండనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా, ఎంత వేడినా కృష్ణ పంతమే. గోవింద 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 పెట్టినంతనే చేయాలి వృషభాద్రివాస గోవింద గోవింద. వేసినంతనే గోవింద గోవింద. వేసినంతనే శేషాద్రివాస గోవింద గోవింద. మంగళహారతి శ్రీనివాసమూర్తికి ముత్యాల హారతి. మత్స్యావతారమును దాల్చినావుగా, నాలుగు వేదాలు దరికి చేర్చినావుగా, కూర్మావతారమును దాల్చినావుగా, మందరగిరి కడలి పైన తేల్చినావుగా, వరాహావతారమును దాల్చినావుగా, భూమాతను అధరముపై నిలిపినావుగా,
వెళ్ళండి మెల్లగా.
పరశురామ అవతారమే దాల్చినావుగా, క్రూరత్వమునే అణచివేసినావుగా,
రండి, ఇచ్చిన వాళ్ళు వెనక్కి రండి, ఇచ్చిన వాళ్ళు వెనక్కి వస్తే
రావణ సంహారము
పెట్టిద్దాం ఆంటీ. ఇదిగోండి మీ పట్టుకోరా. అవ్వలా, నేనే వెళ్తున్నా. వెళ్ళండి వెళ్ళండి.
ధర్మము రక్షణ నీవు చేసినావుగా, అవతారమును దాల్చినావుగా,
నాగమణి అటెళ్ళు అటెళ్ళు.
కత్తి పట్టి దుష్టులను ఖండించినావుగా, కలియుగమందున నీవు వెలసినావుగా, శ్రీ వెంకటేశమూర్తిగా నిలిచినావుగా, తిరుమల శ్రీ వెంకటేశ మంగళహారతి, శ్రీనివాసమూర్తికి ముత్యాల హారతి, తిరుమల శ్రీ వెంకటేశ మంగళహారతి, శ్రీనివాసమూర్తికి ముత్యాల హారతి. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
కృష్ణుడికి రాముల వారికి చూపించండి అమ్మా.